ఏమైంది నవీన్ ఫోన్ చేస్తాడా?
ఫోన్ చేసుడు కంటే బాధ పెట్టుడే ఎక్కువ ఉంది. పోయినప్పటి నుండి ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలే. పోయినప్పుడు గింత అప్పు తీసుకున్నాం, ఆ అప్పు ఇప్పటివరకు కట్టలే. అప్పుల వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తారు, ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ బయట ఎత్తారు. ఏం చేయాలో ఏమో, నా బతికైతే ఏం అర్థమవుతలేదు. ఉన్న పుస్తలు తాడమ్మినా ఇగో ఈ నల్ల పుస్తలు దండ వేసుకొని కూర్చున్నా.
నువ్వన్నా ఏదైనా పని చేస్తే ఏంది? ఆ భూమి కవులకి ఇచ్చే కన్నా నువ్వు చేసుకుంటే నీ పైసలు అన్న వస్తాయి, ఇంత అప్పన్న తీరుతుంది.
ఆ భూమి నన్నేడ చేసుకొని ఇచ్చేటట్టున్నారే. మా బావ అన్నిట్లల్లా పుల్లలు పెడతాడు. పోయిన మోగోడు భూమన్న పంచిపోకపాయే. ఆ భూమి వేసుకుంటానన్న ఇంత అప్పులు కడదు. ఏం చేయమంటావు చెప్పు?
అయ్యో మీ భూమి ఇంకా వంచలేదా అనే? నా పెళ్ళైన నెలకే భూమి పంచిపిచ్చిన.
మరి నేనేం చేయన్నే? నీ అసొంటి గడుసుదాన్ని అయితే కాదు. మంచితనానికి పోతే ఇగో గిట్లనే చెడు జరుగుతుంది. అది పోని కానీ తిన్నావానే నువ్వు?
తిన్నానే, కమ్మగా వండినా కమ్మగా తిన్నా.
కమ్మగా అంటుతావు నువ్వు, కమ్మగా తింటావు, ఏమేం మాట్లాడుతుంది నీతోని? అవునే, లక్ష రూపాయలు తీసుకొని ఎన్ని రోజులు అయినా ఆరేండ్లు అవుతుంది. రెండు రూపాయల వడ్డీకి తీసుకున్న బాడకం అంటే మూడు రూపాయల వడ్డీకి తీసుకున్నాడు. మూడు రూపాయల వడ్డీ అంటే ఎంతనే? ఆడాదికి ముప్పై ఆరు వేలు. ఆరేండ్లకి ఎన్ని రూపాయలు అవుతాయి? ఆరు ఇంటూ ముప్పై ఆరు ఎంత అయితే? రెండు లక్షల పదహారు వేల రూపాయలు అవుతాయి. అసలు లక్ష రెండు లక్షల పదహారు వేలు, మొత్తం మూడు లక్షల పదహారు వేలు తీసుకురాపో. నువ్వు నాకు పైసలు ఇస్తావా లేకుంటే నా ఇంటికాడ వచ్చి నువ్వు ఉంటావా?
అయ్యా నీకు దండం పెడతా, గట్ల అనకయ్యా. నేను గసొంటి దాన్ని కాదయ్యా.
ఏ నడు, నువ్వు నాకు గవ్వని చెప్పకు. నువ్వు రేపన్నా మా ఇంటికన్నా రావాలి, లేకపోతే పైసలు పట్టుకొని రా మొత్తం.
నాలుగు రోజులు ఆగయ్యా, నీకు దండం పెడతా. ఎట్నో అట్నో కట్టి నాలుగు రోజులల్లో నీ పైసలు నీకు అప్ప చెప్తా. ఇంత భూమి అయినా అమ్ముతా అయ్యా.
నాకు నాకు గవ్వని చెప్పకు, నడు. నువ్వనే చెప్పరాదక్క.
నేనేం చెప్పాలి తమ్ముడు, అందరికి అప్పులు ఇచ్చి ఉన్నావు నువ్వు, నేనేం చెప్పాలి? ఆమె చెప్పుకోపోయి.
ఇగో నాకు గవన్నీ తెలియదు. ఈ ఇల్లు మొత్తం నీ పేరు మీదనే ఉంది కదా, నేను అది రాయించుకుంటా. ఏమంటావు అక్క? నువ్వే సాక్ష్యం ఉంటావు.
అద్దు తమ్ముడు, గంత పని చేయకు, దానికి వెనక ముందు ఎవరు లేరు.
వెనక ముందు లేకపోతే
చేసుకున్న మొగడు దుబాయ్ వేయిండు, అది ఇంత కౌలు చేసుకొని నీ బాకీ ఉన్నది అంతా తీరుతుంది.
ఇగో నాకు గవని చెప్పకు, నువ్వు కూడా దాని లెక్కనే తయారైనావు కదా.
అద్దు తమ్ముడు గట్లా అనకు పాపం, దాన్ని ముఖం చూడు తమ్ముడు.
నేను ముఖం చూసే నాలుగు ఏండ్లు ఇడిచిపెట్టిన. ఇగో నాకు గవ్వని నాదు.
ఇంకో నెల రెండు నెలలు చూడు రాదయ్యా.
ఇగో నాకు పెళ్లి కాలే కదా, నన్ను చేసుకోమని సప్పుడేకా.
ఏ అద్దు తమ్ముడు, అది తప్పు ముచ్చట కాదు తమ్ముడు.
ఏంటి తప్పు ముచ్చట?
ఏ గట్ల మాట్లాడదు.
పైసలు ఇంపార్టెంట్ నాకు.
సరే తమ్ముడు, నేను ఆమెకు సాక్ష్యంగా ఉంటా, నేను ఇప్పిస్తా కదా, నీకెందుకు తమ్ముడు?
మరి కదే అంటున్నా. నేనేమంటున్నా అంటే ఇల్లు నా పేరు మీద రాసుకుంటా, నువ్వు సాక్షి సంతకం పెట్టు, ఆమె ఒరిజినల్ సంతకం పెడుతుంది. ఏళ్ళు కథం దుఃఖనా బంద్.
ఏమంటే మరి తమ్ముడు గట్ల అంటాడు మరి.
నేనేమనాలక్క, నాకేం తెలియదు, నువ్వే చెప్పక్క ఏదో ఒకటి.
మరి ఆ ఇల్లు పేపర్ మరి రాపిచ్చిస్తావా అని, నేను సాక్షి శాంతం ఉంటా కానీ.
సరే అక్క.
సరే మరి రాపించుకో మరి.
వినబడ్డదా? రాస్తున్నా. మళ్ళీ ఈ రాసినాక తెల్లారి నుంచి నువ్వు ఇంట్లో ఉండదు చెప్తున్నా నేను. ఏమంటావు అక్క?
సరే తమ్ముడు సరే.
నాకైతే తెలియదు, ఫస్ట్ చెప్తున్నా.
రాయి రాయి.
పెట్టు సాక్షి సంతకం. అక్క దీనికి మొత్తానికి సాక్ష్యం నువ్వే.
సరే తమ్ముడు,
నేను మళ్ళా ఇట్లా ఇల్లు అమ్ముకుంటే కూడా మీకు సంబంధం లేదు.
సరే తమ్ముడు,
నాకు ఒకవేళ నెల రోజులు నేను గడివిస్తాను మీకు నీ ముఖం చూసి, నెల రోజుల నువ్వు పైసలు కట్టినావు అనుకో నీ ఇల్లు నీకు ఇచ్చేస్తా, లేదా నేను అమ్ముకుంటా.
సరే
సరే తమ్ముడు, సరే తమ్ముడు.
సరేనా అక్క? లేదు ఇది కూడా కాదు, ఇల్లు అమ్ముడు పోదు ఏది అమ్ముడు పోవద్దు అంటే నువ్వు నన్ను లగ్గం చేసుకోవాలి.
అద్దు బాంచను అట్లా అనకు తమ్ముడు, అద్దు అట్లా అనకు.
వినపడ్డదా? సరే.
సరే.
మళ్ళా పైసల కాడ నేను పీ తింటా.
ఏం చేయాలక్క, చూసినావా ఎట్లా మాట్లాడుతున్నాడో? విని వేసుకుంటే నా బతికింత నీచంగా అయిపోయింది.
ఏం చేస్తావే ఏం చేస్తావే, నీ రాత గట్లా రాసి ఉంటుంది మరి.
ఏయ్, నువ్వు ఎక్కడే చేస్తానవే? మీ ఇంటికాడికి వదలవు, నువ్వు ఇక్కడ వచ్చి పాత్ర కొడతానవా?
ఇగో చెల్లెకి బాధలు వచ్చినాయి, అందుకే ఇక మాట్లాడనీకి వచ్చిన.
నీకే దిక్కు లేదు, నువ్వు వచ్చావు నిధులు చెప్తానవా? నాకు ఇచ్చే డబ్బులు ఎప్పుడు చెప్పు.
ఇత్తా అని చెప్పనే పడితే నాలుగైదు రోజులు ఇత్తా పో నీ పైసలు.
ఏంది నాలుగైదు రోజులు ఇస్తావా? నాలుగైదు రోజులు ఇవ్వడానికి ఏమైనా నలభై వేల రూపాయలా? నాలుగు లక్షల రూపాయలు. నీ ముఖం చూసి కాగితం కూడా పెట్టుకోలే. మర్యాద కొద్దికి పడే నా డబ్బులు నాకు. నువ్వు గిట్ల చెప్పబట్టి నెల దాటింది. ఇవన్నీ కాదు, నా డబ్బులు నాకు కావాలి. నీ సోకులకు డబ్బులు ఉంటాయి కానీ నాకు ఇట్టనుకుంటాయా? అయినా మొగుడే తెచ్చిన దానికి నీకు అవన్నీ ఎందుకే? ఆ నగలు బొట్లు అవన్నీ.
ఓ అన్న, ఏం మాట్లాడుతున్నావు? అవేమన్నా మాటలేనా? అది ఎట్లుంటే నీకెందుకు? దాని పేరు మీద భూమి లేదనుకుంటున్నావా?
ఆమెకు భూమి ఉంటేది లేకుంటేంది, నా పైసలు నాకు ఇమ్మను, లేకుంటే భూమి రాసి ఇమ్మను.
ఇగో గవన్నీ కాదన్నా, దాని పేరు మీద ఉన్న ఎకరం భూమి నీకు రాసిత్తది. ఎంఆర్ఓ ఆఫీస్ కన్నా లేక గ్రామ పంచాయతీ కన్నా రా, దాన్ని తీసుకొని నేను వస్తా, నీ పేరు మీద నేను రాపిత్తా.
గిది అన్నావు మాట మంచిగా ఉన్నది. రేపు పొద్దుగా రాండి, మళ్ళీ లేట్ చేశారు. ఇదే మాట మీద ఉండండి. డబ్బులు వేసేదే కాదు కానీ నేను ముచ్చట చెప్తారు.
గిసొంటి ముండ కొడుకులు అప్పియబట్టి మన మొగుళ్ళు చెడిపోతారే.
ఏం చేద్దాం, మన తలరాత అట్లా దేవుడు రాసిండు మరి.
ఏదో పోనీతి పో, నువ్వు ఇంటికి పోయి, నేను ఇంట్లో పోతా.
సరే నేను ఇంటికి పోతా మరి.
బాయ్.